Hello friends, Charminar అనగానే గుర్తుకు వచ్చేది మనకు భాగ్యలక్ష్మి అమ్మవారు. కానీ చార్మినార్కి దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఇక్కడ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఈ గుడి కట్టి తొంభై సంవత్సరాలు అయ్యింది. ఈ గుడిలో విశేషం ఉంది. వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి నేత్ర దర్శనం ఉంటుంది. సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే నేత్ర దర్శనం జరగడం ఈ గుడిలో ప్రత్యేకత. ఈ నేత్ర దర్శనం రోజున భక్తులు కోరిన కోరికలు తీరుతాయని అందరి నమ్మకం. ఇక్కడ శ్రీకృష్ణుని అలంకరణ ఎంతో అందంగా ఉంది. హనుమంతుడు, శ్రీదేవి, భూదేవి దర్శనము చేసుకోండి. ఇక్కడ గోత్రనామల పూజలు జరుగుతున్నాయి. ఈ గుడిలో అలంకరణ ఎంతో అందంగా ఉంది. ఈ రోజున ఉత్తర ద్వారము శ్రీమన్నారాయణుని దర్శించుకోవాలని భక్తులు ఆరాటపడతారు. ఏడాదికి వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ప్రతి.